నిరంతర వార్తా ప్రపంచంలో ఉంటూ సమాజానికి సేవ చేయాలి అనే ఆలోచన రావడం గొప్ప విషయమని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ zone chairman Ponnada Ravikumar మంగళవారం అన్నారు. అక్షరంగా మలచడంలో దిగ్గజాలైన journalist Akula Krishna, Palidala Sai, G Manikumar, daddy helping foundation Prabhas సూర్యలు రక్తపు సిరాను అందించి పది మందికి ప్రాణాలు కాపాడడంలో భాగమయ్యారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ కార్యదర్శి డాక్టర్ పైడి సింధూర, మెంటర్ మెంటర్ నటుకుల మోహన్లు మాట్లాడుతూ, సమాజ సేవే మాధవ సేవ అని, శ్రీకాకుళంలో రక్తకొరత కారణంగా సహృదయంతో ఆలోచించి రక్తదానం చేయడం హర్షణీయమని డాక్టర్ పైడి సింధూర చేతుల మీదుగా జ్ఞాపికను అందించి దుశాలువతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ సీనియర్ సభ్యులు టెక్కం రామ్ గోపాల్, సిల్లా మణికంఠ, ఈశ్వర్రావు, గుత్తా చిన్న రావు, మార్కెటింగ్ చైర్పర్సన్ బుర్లం శివతేజ, పొడుగు చరణ్, పత్రికా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే సీనియర్ సభ్యులు గుత్తి చిన్నారావు గారికి రంగంలో ఉంటూ సమాజానికి ఏదో ఒక సేవ చేద్దామని ముందుకు వచ్చినటువంటి ముందున్న ముందు వరుసలో కూర్చున్నటువంటి వీళ్ళు నిజంగా మన సమాజం వీళ్ళని వీళ్ళు సమాజానికి ఉపయోగపడాలని ముందుకు వచ్చినటువంటి రక్తదానం రక్తదానం చేశారు. అలాగే చాలా కార్యక్రమాల్లో సమాజానికి సేవ చేసే కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. అలాగే ఆకుల కృష్ణ గారు, అలాగే సాయి గారు చాలా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరఫున మేము కార్యక్రమం చేసి వీళ్ళిద్దరికి కూడా ఈరోజు మేము చిరు సత్కారం చేయాలి అనుకున్నాం. అది నిజంగా మేము చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ముఖ్యంగా రక్తదానం చేయాలి అనే ఆలోచన పాత్రికేయ రంగంలో ఉంటూ ఈ సమాజానికి ఉపయోగపడుతున్నటువంటి మిత్రులకు నిజంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం ఏదైనా డబ్బులు ఇచ్చి కొనుక్కోవచ్చు. రక్త ఏదైనా యాక్సిడెంట్స్ అయినప్పుడు, రక్త కొరత వచ్చినప్పుడు నిజంగా వీళ్ళు ముందుండి వీళ్ళ తాలూకా మిగతా పాత్రికేయులను కూడా తీసుకువచ్చి రక్తదానాలు చేయిస్తున్నారు. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. సమాజానికి చాలా ఉపయోగపడే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు కృష్ణ గారు, సాయి గారు. నిజంగా వీళ్ళకి ఈ ఈ సందర్భంగా మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరఫున అభినందిస్తున్నాం. Thank you.